సర్పంచ్. అలా మేజర్ గ్రామ పంచాయతీ వంద రెండు వందల యాభై మీరు ఊహించండి. అంటే ఇన్ని సంవత్సరాలు గత ప్రభుత్వంలో ఆయన ఉన్న వారు వంద కాదు రెండు వందల యాభై కూడా చేయలేకపోయారు ఒక్కొక్క మైనర్ గ్రామ పంచాయతీకి. మేజర్ గ్రామ పంచాయతీ రెండు వందల యాభై ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాల నుంచి అలాగే ఉంటే నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో వారి నాయకత్వంలో వచ్చిన మన ప్రభుత్వం వంద నుంచి గ్రామ పంచాయతీలు కేవలం జెండా పండగ చేయడానికి వంద రూపాయలని పదివేలు పెంచాం. అలాగే రెండు వందల యాభై రూపాయలని పాతిక వేలకి పెంచాం. ఎన్ని ఇంతలు పెరిగిందో మీరు ఒకసారి మీరు దయచేసి దీన్ని ఆలోచించండి. అలాగే పంచాయతీరాజ్ పరిపాలనా వ్యవస్థను మరింత సమర్థవంతంగా మార్చేందుకు D L D O divisional level development officer కానీ, M P D O, D P O, C E O, Z P, D L P O, E O R D వంటి క్యాడర్స్ని పునర్నిర్మాణం చేసి ప్రజలకి మరింత సమర్థవంతంగా సేవలు అందించాలనే సంకల్పంతో మంత్రివర్గం పరిపాలనా సంస్కరణలు ఆమో ఆమోదించింది.